నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో గత వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించిన పోలీసులు తాజాగా గణాంకాలను విడుదల చేశారు. వివరాల్లోకి వెళితే గత వారం రోజులలో ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, అలాగే పన్నెండు వందల ఇరవై రెండు ట్రాఫిక్ రోడ్డు ప్రమాదాలను పరిష్కరించామని చెప్పేసి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ఇరవై తొమ్మిది మంది ప్రవాసులను అరెస్టు చేయగా, అలాగే మూడు వందల ఎనభై ఐదు వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను అదుపులోకి తీసుకొని ట్రాఫిక్ గ్యారేజీకి తరలించామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్న తనిఖీలలో భాగంగా ఆల్ నాజ్దా పోలీసులు ఎవరైతే ఉన్నారో జనవరి నాలుగు నుంచి జనవరి పదవ తేదీ వరకు సమగ్ర భద్రత మరియు ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించామని చెప్పేసి పన్నెండు మంది అనుమానిత వ్యక్తులను మాదక ద్రవ్యాల నిరోధక విభాగానికి రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే నలభై మూడు మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేయగా రెండు వేల నాలుగు వందల పదహైదు ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే కానీ తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. కువైట్లో చట్టవిరుద్ధంగా ఉండే ప్రవాసులను మాత్రమే లక్ష్యం చేసుకొని మేము ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి పోలీసులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.